Hi friends, welcome to our channel Telangana lo Andra ammai. రీసెంట్గా మేము arunachalam శివ దర్శనానికి వెళ్ళామండి. ఇక్కడికి వెళ్ళడానికి ట్రాన్స్పోర్టేషన్ డీటెయిల్స్ ఇవన్నీ చాలా వీడియోస్లో అయితే ఉన్నాయి. మేము hyderabad నుండి వెళ్ళాము అండ్ సడన్గా ప్లాన్ చేసుకున్నాం అనమాట. మాకు tirupati నుండి వెళ్ళటం ఈజీ ప్రాసెస్ అనిపించింది. సో tirupatiకి ట్రైన్ బుక్ చేసుకున్నాము. అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి టిఫిన్ అవి చేసి తర్వాత Tiruvannamalai బస్కి అయితే వెయిట్ చేసాము. డైరెక్ట్ బస్సెస్ కొంచెం ఇబ్బందిగానే ఉన్నాయండి. 1 అవర్కి ఒకటి ఉంటుంది, బాగా ఫిల్ అయిపోయి ఉంటుందన్నమాట. మేము ఇంకా vellore వెళ్ళి vellore నుండి మళ్ళీ అరుణాచలానికి అయితే వెళ్ళాము. velloreకి నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉన్నాయి అండ్ vellore నుండి Tiruvannamalaiకి కూడా నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉన్నాయండి. మన తెలుగు వాళ్ళైతే arunachalam అంటారు, తమిళ వాళ్ళైతే Tiruvannamalai అంటారండి. అది కన్ఫ్యూజ్ అవ్వద్దు. నెక్స్ట్ ఇక్కడ నుండి అరుణాచలంకి అయితే రీచ్ అయ్యాము. అక్కడ రూమ్ డీటెయిల్స్ ఇవన్నీ మీకు ఎండ్ ఆఫ్ the video అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే మేము ఫ్రెష్ అయిపోయి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. అప్పటికి 8:30 అలా అయింది. పిల్లలతో ఎలా ఉంటుంది అని చెప్పేసి కొంచెం టెన్షన్ అయితే ఉందండి. మేము టెంపుల్ దగ్గర నుండి స్టార్ట్ చేద్దామని చెప్పి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ కర్పూరం వెలిగించి స్టార్ట్ చేయాలి అని అక్కడ వాళ్ళు చెప్పారనమాట. సో అది ఫాలో అవ్వుకుంటూ కర్పూరం వెలిగించే వరకు అయితే రూమ్ దగ్గర నుండి ఆటోకి వచ్చి అక్కడ కర్పూరం వెలిగించి దేవుణ్ణి దర్శించుకొని స్టార్ట్ చేసాము. దేవుని దర్శనం అంటే లోపల టెంపుల్లో, మెయిన్ టెంపుల్లో ఏం కాదండి, ఇక్కడే జస్ట్ అలా దండం పెట్టుకొని గిరి ప్రదక్షిణ మంచిగా జరగాలని ఇంకా అక్కడ నుండి స్టార్ట్ అయ్యామన్నమాట. పిల్లలైతే నైట్ ట్రైన్ జర్నీలో బాగా అలసిపోయి ఉన్నారు. ఇంకా తినేసి వెంటనే పడుకున్నారు. ఎత్తుకొని నడవటం కొంచెం ఇబ్బందిగానే ఉంది. సో మీరు ఎంత తక్కువ లగేజ్ అయితే అంత తక్కువ లగేజ్ తీసుకెళ్ళండి. ఎందుకంటే మనకి గిరి ప్రదక్షిణ మొత్తం రోడ్ సైడ్ ఫుడ్ అవైలబుల్ ఉంటుంది, వాటర్ ఉంటాయి, ప్రాబ్లం ఏం లేదు, మనం ఏం క్యారీ చేయని అవసరం లేదు. మేము పిల్లలతో ఉన్నాం కాబట్టి మినిమం నీడ్స్ ఉంటాయి, కానీ ఒక బ్యాగ్లో అయితే వాటర్ బాటిల్ అవి పెట్టుకొని ఉన్నామన్నమాట. ఇంక ఇక్కడ నుండి అయితే స్టార్ట్ చేసాము. 8:30 అయింది టైము. నైట్ టైం అని మనం భయపడాల్సిన ఇది కూడా లేదు. చాలామంది నైట్ టైంలోనే గిరి ప్రదక్షిణ చేస్తారు. ఎందుకంటే కొంచెం వాతావరణం చల్లగా ఉంటుంది, నడవగలం, రోడ్డు కూడా కొంచెం చల్లగా ఉంటుంది. మార్నింగ్ టైం అయితే ఎండకి కాళ్ళు ఇబ్బందిగా అవుతాయని చెప్పి ఇక్కడ గిరి ప్రదక్షిణలో మనం అష్టలింగాలను అయితే దర్శించుకోవచ్చు. అవే కాకుండా ఇంకా టెంపుల్స్ కూడా ఉంటాయండి. ఇక్కడ మేము ఫస్ట్ అయితే వరుణలింగం ఆ టెంపుల్కి అయితే వచ్చాము. అక్కడ నుండి నెక్స్ట్ టెంపుల్స్ అన్నీ చూసుకొని లాస్ట్కి మళ్ళీ ఎక్కడైతే మనం స్టార్ట్ చేసామో అక్కడికి రావచ్చు. నార్మల్గా మనం ఏ లింగం నుండి స్టార్ట్ చేసామో అక్కడికి వచ్చి ఎండ్ చేయొచ్చండి. కాకపోతే మేము మెయిన్ టెంపుల్ నుండి చేద్దాం అనుకొని అక్కడ వరకు వెళ్ళి అక్కడ నుండి స్టార్ట్ చేసామన్నమాట. ఇక్కడ లింగాలన్నింటినీ దర్శించుకుంటే చాలా పుణ్యం అని చెప్పి ఇక్కడ వాళ్ళు నమ్ముతారండి. అండ్ మన తెలుగు రాష్ట్ర ప్రజలు కూడా అందరూ అలానే నమ్మి అరుణాచలాన్ని చాలా మంచి టెంపుల్ లాగా, అంటే పెద్ద పుణ్యక్షేత్రం లాగా చూస్తామన్నమాట మనం తెలుగు వాళ్ళము. కాశీ ఎలానో arunachalam కూడా అలా. కొంతమంది అయితే కాశీ కన్నా కూడా అరుణాచలానికే ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఇస్తారండి. ఇక్కడ గిరి ప్రదక్షిణ వచ్చేసి పౌర్ణమి డేస్లో అయితే ఎక్కువ చేస్తారంట.
కానీ మన గరికపాటి వారు చెప్తారు కదా, సోమవారం శివాలయానికి వెళ్ళను, శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళను అని చెప్పేసి. అలానే మేము అప్పుడు రష్గా ఉంటుంది అని చెప్పి ఆయన మాటల మీదుగా అన్నట్టుగా మేము నార్మల్ డేస్లోనే వచ్చామండి. పౌర్ణమి అప్పుడు రావడానికి డేర్ చేయలేదన్నమాట, ఎందుకంటే చాలా రష్గా ఉంటుంది, పిల్లలతో ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి. ఇక్కడైతే ఫస్ట్ లింగాన్ని అయితే మేము దర్శనం చేసుకున్నాము. అప్పటికి మా లగేజీలతో పిల్లలతో ఫేస్లు అయితే ఇంకా వాడిపోతూనే స్టార్ట్ అయినాయి, ఎందుకంటే ముందు రోజు జర్నీ కూడా చేసాం కదా, నిద్ర లేదు. నెక్స్ట్ వచ్చేసి అగ్నిలింగం అండి. ఇది కొంచెం లోపలికి ఉంటుంది. మనకు అవి ఎలా రికగ్నైజ్ చేయాలి అలా ఏం టెన్షన్ ఏం ఉండదండి. అక్కడ ప్రతిదీ నేమ్ బోర్డు ఉంటుంది, ఇంగ్లీష్లో అండ్ తమిళ్లో ఉంటుంది. తెలుగులో అయితే ఉండదు అనుకుంటా, లేదు మ్యాక్సిమం ఇంగ్లీష్లో అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మనకి ఎవ్రీ కిలోమీటర్కి రూట్ మ్యాప్ అనేది కూడా ఉంటుంది. సో మనం కంగారు పడే పని లేదు. అండ్ మనకు ఒకవేళ ఇంగ్లీష్ రాదు, తమిళ్ రాదు ఎలా అనుకుంటే అక్కడ గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళు చాలామంది ఉంటారండి. వాళ్ళని అడిగినా కూడా మనకు హెల్ప్ చేస్తారనమాట. నెక్స్ట్ అక్కడ ఓం నమ శివాయ అనుకుంటూ చాలామంది సన్యాసులు జపం చేస్తూ అలా కనిపిస్తూ ఉంటారు. వాళ్ళని చూసి మిడ్ నైట్ అలా కంగారు పడకండి, చాలామంది అయితే కనిపిస్తూ ఉంటారు. వాళ్ళకి మనం ఇవ్వాలనుకుంటే ఏమైనా దక్షిణ ఇవ్వచ్చు. సో చిల్లర పైసలు ఏమైనా ఉంటే తీసుకెళ్ళి ఇస్తే మంచిది. నెక్స్ట్ ఇక్కడ మేమైతే సాక్స్లు అలా ఏం వేసుకోలేదండి, పిల్లలకి వరకు అయితే సాక్స్లు వేసామన్నమాట. ఎందుకంటే చాలా రఫ్గా ఉంటుంది రోడ్ అయితే, కొంచెం ఇబ్బందిగానే అనిపించింది మాకు. నెక్స్ట్ వచ్చేసి మనం వెళ్ళేటప్పుడు రెస్ట్ అనేది చాలా తక్కువ తీసుకోవాలండి. మేము వీళ్ళని ఎత్తుకొని ఎలా ఉంటుందో ఒక ఐడియా లేక చాలాసేపు రెస్ట్ తీసుకున్నామన్నమాట. అంటే కిలోమీటర్కి 1 అవర్ అలా టైం స్పెండ్ చేసాము. దానివల్ల మాకు ఎలా ఫస్ట్లో అయితే అలా టైం స్పెండ్ చేసామన్నమాట. దానివల్ల మధ్యలో చాలా ఇబ్బంది అయింది, ఇంకా సగం కూడా రాలేదు, బాగా అలసిపోయాము, నొప్పులు ఎక్కువగా అనిపించాయి. తర్వాత రెస్ట్ తీసుకోకుండా నడుస్తూనే ఉంటే, అంటే ఒక 10 minutes 5 minutes అలా తీసుకొని ఉంటే అప్పుడు మంచిగా అనిపించింది అనమాట. ఇక్కడైతే 2-3 కిలోమీటర్సే వచ్చాము అప్పటికి, కొంచెం ఫేస్లు అయితే మంచిగానే ఉన్నాయన్నమాట. కశ్వీకి అయితే ఇలా బ్యాగ్ తీసుకున్నామండి, క్యారీ చేయటం ఇబ్బంది అవుతుందని. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి యమలింగం వరకు అయితే వచ్చాము. ఇక్కడ మళ్ళీ దర్శనం చేసుకొని మళ్ళీ మా వాక్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి టెంపుల్స్ అనేవి 8కి 8:30 క్లోజ్ అవుతాయండి. కాకపోతే ఏదో ఒక లింగం ఒక్కటే కనిపించలేదు, నేమ్ కరెక్ట్గా ఐడియా లేదు, మిగతా అన్నీ కూడా గ్రిల్స్ నుంచి కనిపించాయి అనమాట. సో మనం ఏ టైంలో అయినా గిరి ప్రదక్షిణ చేసుకోవచ్చు. మెయిన్లీ నైట్ టైం అయితే చాలా కంఫర్ట్గా ఉంటుందండి, కొంచెం చల్లగా ఉండి అట్లా. అదంతా కొండ ఫారెస్ట్ ఏరియా అయ్యేసరికి బాగా ఉక్కపోతగా అలా ఉందన్నమాట. పిల్లలైతే చాలా ఇబ్బంది పడ్డారండి. వాళ్ళని ఎత్తుకొని మనకు కూడా వేడిగా అలా ఉండి వాళ్ళు చిరాకు చేసి చాలా ఇబ్బంది అయిందనమాట.
నెక్స్ట్ ఇక్కడ కశ్వి అయితే ఒకరి నుండి ఒకరికి ట్రాన్స్ఫర్ అవుతూ ఉందన్నమాట. ఇక్కడ యుతి అయితే వాళ్ళ డాడీ మీద ఎక్కేసింది. నిద్ర లేచింది కానీ నడవటం ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. సో మనకే ఇబ్బందిగా ఉంది, పిల్లల్ని ఎందుకు ఇబ్బంది పెట్టడమని మేము మ్యాక్సిమం పిల్లల్ని అయితే ఎత్తుకునే వెళ్ళాము. ఇక్కడ మధ్యలో డీర్స్ అయితే కనిపించాయండి. వాటిని చూసి పిల్లలు అయితే చాలా ఎగ్జైట్ అయ్యారు. అక్కడ కొంచెం టైం అయితే స్పెండ్ చేసాము. అక్కడ ఫుడ్ అవి ఇవ్వటానికి ఎవరు డేర్ చేయట్లేదండి, ఇంకేమన్నా వస్తాయేమో అని చెప్పేసి కొంచెం సేపు అలా చూసేసి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా మన పౌర్ణమి డేస్లో అయితే చాలా హంగామాగా ఉంటుందంట, చాలామంది ఉంటారంట. ఇక్కడ నార్మల్ డేసే కాబట్టి అంతగా లేరు. అండ్ వీకెండ్ అయ్యేసరికి కొంచెం క్రౌడ్ అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ మేము వచ్చేసి నైరుతి లింగంకి అయితే వచ్చేసాము. ఇక్కడ ఇది కొంచెం లోపలికైతే నడవాలండి. ఇక్కడ అన్నీ దీపాలు కానీ కొబ్బరికాయలు కొట్టాలన్నా ఏవైనా కూడా ఆ టైంలో కూడా అన్నీ మనకి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ చిన్న చిన్న హోటల్స్ అయితే ఉన్నాయి. వాటర్కి ప్రాబ్లం లేదు. అండ్ బాడీ డీహైడ్రేట్ అవ్వకోకుండా చూసుకోండి, ఎందుకంటే అంతసేపు నడవటం కదా, డీహైడ్రేట్ అయినా కళ్ళు తిరగటం ఇవన్నీ అవుతాయి. దానివల్ల మనం ఇబ్బంది పడతాము, మనతో పాటు వాళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. సో మెయిన్ ఫుడ్ అంతా దొరుకుతుంది కాబట్టి ఎక్కడుంటే అక్కడ అన్నీ తినేసేయండి. అంటే ఫ్రూట్స్ అవన్నీ దొరుకుతున్నాయి. అట్లా మొత్తం తినేసి బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా డల్ అవ్వకోకుండా చూసుకొని ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఉపవాసం ఉండైతే మాత్రం ఈ ప్రదక్షిణ చేయకండి, చేయలేరు కూడా, చాలా కష్టం అవుతుంది. ఇక్కడైతే అన్ని లింగాలు ఇలానే ఉన్నాయండి. చాలా మంచిగా అలంకరణ చేసి మనకైతే కనిపిస్తున్నాయి. కొన్ని లింగాలు అయితే క్లోజ్ చేసి ఉన్నాయి, కొన్ని లింగాలు అయితే మనకి అర్చన అవి కూడా చేస్తూ ఉన్నారనమాట. అవి మనం వెళ్ళిన టైంని బట్టి ఉంటుంది. ఈవినింగ్ 4 నుండి అయినా స్టార్ట్ చేసుకోవచ్చు. మేము రీచ్ అయ్యే వరకు 4 to 5 అలా అయింది. సో 8కి అలా స్టార్ట్ చేసాము. ఇక్కడ వచ్చేసి మధ్యలో ఈ యొక్క టెంపుల్ ఉంటుందండి. ఈ టెంపుల్ విశిష్టత ఏంటంటే పౌర్ణమి రోజు కొండ మీద జ్యోతిని వెలిగిస్తారంట. ఆ జ్యోతి యొక్క నీడ అనేది అక్కడ కనిపిస్తుందంట. అక్కడ మ్యాప్ అనేది కూడా ఇచ్చారనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు మనకు ఆ టెంపుల్ విశిష్టత గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. దాని గురించి తెలుసుకొని అక్కడ మనం దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు. అక్కడ లైట్ లాగా ల్యాంప్ లాగా ఉంది కదా, అదేనమాట. అక్కడ నీడ పడుతూ ఉంటుందన్నమాట అసలు కొండ మీద వెలిగించిన జ్యోతి. ఇక్కడ యుతి అయితే కొంతసేపు నడుస్తూ ఉంది. నెక్స్ట్ ఎవరికి వాళ్ళం ఎంత దూరం నడవగలిగితే అంత దూరం వెళ్ళిపోతున్నాం అనమాట. ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్స్ ఉన్నాయి కదా, సో ఇంకా ఆగకుండా వెళ్ళిపోతూ ఉన్నాము. ఒకళ్ళ నుండి ఒకళ్ళు ఆగకుండా చూసుకుంటూ అట్లా వెళ్తున్నాము. అలా అయితేనే నడవగలుగుతున్నాం. అందరి కోసం ఆగుకుంటూ ఒకరికొకళ్ళని చూసుకొని వెళ్ళాలంటే కష్టం అవుతుంది అనమాట, చాలా టైం పడుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి సూర్యలింగం అండి. ఇక్కడ కూడా దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఇంకా నెక్స్ట్ ఇప్పటికి 4 అయిపోయినట్టున్నాయి, ఇంకొక 4 ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మనకి కాళ్ళు నొప్పులు బాగా ఉంటే మసాజ్ చేయడానికి అవి కూడా ఉన్నాయండి. ప్రాబ్లం ఏం లేదు, అంటే మరీ అంత టెన్షన్ పడే పని అయితే లేదు. ఇక్కడైతే రాముల వారి విగ్రహం ఉన్నాయి. రాముల వారి పాదాలు అయితే స్పెషల్ అట్రాక్షన్ లాగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అక్కడ కొంతసేపు అయితే కూర్చొని రాముని అయితే దర్శించుకున్నాము. అండ్ పాదాలకైతే నమస్కారం చేసుకొని అక్కడ నుండి మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక్కడ అయితే పాదాలను అయితే కొంచెం డిఫరెంట్గా అలా చూస్తుంది. ఇంతవరకు ఎప్పుడూ అలా పాదాలకి చూడలేదనమాట. ఇంకా చాలా వరకు అయితే టెంపుల్స్ క్లోజ్లోనే ఉన్నాయి. మార్నింగ్ టైంలో అయితే ఓపెన్లో ఉండొచ్చు. ఒకవేళ మనం మార్నింగ్ టెంపుల్స్ చూడాలి అనుకుంటే ఆటోలో వచ్చేసి చూసుకోవచ్చండి. నెక్స్ట్ ఇక్కడ వరుణలింగం వచ్చేసింది. I think ఇది వరుణలింగం అయితే ఫస్ట్ లింగం వేరే నేమ్ అనుకుంటా, అది నేమ్ అయితే కరెక్ట్గా ఐడియా లేదు. ఇది వరుణలింగం అంటండి. నార్మల్గా దర్శనం చేసుకొని వెళ్ళిపోతూ ఉన్నామన్నమాట. కరెక్ట్గా నేమ్స్ అవన్నీ కూడా గుర్తుపెట్టుకోలేదు. ఇక్కడ కూడా కనిపించలేదు శివుడు, అంతా చాలా లోపలికి ఉందన్నమాట. ఈ గేట్స్ ఇవన్నీ తీసి జస్ట్ గ్రిల్స్ వరకే ఉంచితే కొంచెం ఇలా నైట్ టైము గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనిపించింది. కొంచెం అయితే డెవలప్ చేయాలండి. అక్కడ రోడ్డు కూడా మొత్తం గుచ్చుకుంటూ రాళ్ళు అట్లున్నాయి అనమాట. కొంచెం మ్యాట్స్ లాగా వేపించి అలా డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ శివుడైతే ఎంత బాగున్నాడు అండి ఈ టెంపుల్లో, అర్ధనారీశ్వరుడిలాగా ఉన్నాడు. ఇలా దర్శనం నేనైతే ఫస్ట్ టైం చేసుకోవటము చాలా బాగా అనిపించింది. ఇక్కడ శివలింగం చూస్తే ఇక్కడేవో అమ్మవారి టెంపుల్ అవన్నీ ఉన్నాయన్నమాట. మనం దర్శనం చేసుకోవాలి కానీ చాలా రకాల టెంపుల్స్ అయితే ఉన్నాయండి. ఇంకా ఒక కంప్లీట్ ఒక 1 వీక్ అయితే ఉండి మొత్తం చూసుకొని రావచ్చు. కాకపోతే మనకు అంత టైం ఉండదు కదా. సో గిరి ప్రదక్షిణ అయితే ముందు కంప్లీట్ చేసుకొని మెయిన్ టెంపుల్ని దర్శనం చేసుకుందాం అనుకున్నాము. మధ్యలో అష్టలింగాలను అయితే మిస్ చేయకుండా దర్శనం చేసుకున్నామండి. అమ్మవారి టెంపుల్ అయితే చాలా వరకు మిస్ చేసామన్నమాట. జస్ట్ బయట నుండే దండం పెట్టుకొని వచ్చేసాము. పిల్లలు సరిగ్గా నిద్ర లేక అలా బాగా ఏడిపిస్తూ ఉన్నారనమాట. ఏం తినట్లేదు. అక్కడికి వెళ్ళేసరికి డిఫరెంట్ ఫుడ్ అయ్యే వరకు తినడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఇంకా టిఫిన్స్ అయితే పర్లేదండి, మంచిగానే ఉన్నాయి. టిఫిన్స్ ట్రై చేయొచ్చు. అండ్ ఫ్రూట్స్ కూడా చాలా దొరుకుతున్నాయి. సో ఫ్రూట్స్ తినేసి ఉండొచ్చు అనమాట. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసి వాయులింగం అండి. వాయులింగం టెంపుల్కి అయితే వచ్చాము. ఇంకా అక్కడ మనకి లింగాలన్నీ మంచిగా నేమ్ అవన్నీ కనిపిస్తూ ఉంటాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలా ఉంటారనమాట వాళ్ళు, మనకి విభూతి పెడుతూ ఉంటారు. అండ్ దీపాలు వెలిగించడానికి వాటికి అవన్నీ హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. మనం అడిగితే వాళ్ళకి తెలుగు రాదు కానీ మనం చెప్తే అర్థమవుతుంది, వాళ్ళు మనకి కన్వే చేసింది కూడా మనకు అర్థమవుతుంది. ఇక్కడైతే మ్యాక్సిమం లింగాలన్నీ మీకు చూపించడానికి అయితే ట్రై చేశానండి.
నెక్స్ట్ ఇంకా వీడియో మంచిగా కవర్ చేయడానికి పిల్లలతో కుదరలేదండి. మ్యాక్సిమం వీలైనంత వరకు అయితే కవర్ చేసాము. నెక్స్ట్ ఇక్కడికి రావడానికి ముందే ప్లాన్ చేసుకొని రావాలండి. రూమ్ అయితే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. మాకు లక్కీగా తెలిసిన వాళ్ళు ఉండటం వల్ల ఆశ్రమంలో రూమ్ అయితే దొరికిందనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చంద్రలింగాన్ని అయితే దర్శనం చేసుకున్నాము. రూమ్ వరకు వచ్చేసరికి మనకి కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఉంటుందండి. సో మన బడ్జెట్లో చూసుకొని ముందుగానే రూమ్ అయితే బుక్ చేసుకోవాలి. ఎందుకంటే గిరి ప్రదక్షిణకి దర్శనానికి మినిమం ఒక 1 డే అయితే స్పెండ్ చేయాల్సి ఉంటుంది. అట్లీస్ట్ ఫ్రెష్ అవ్వడానికైనా మనకి రూమ్ కావాలి. సో రూమ్ అయితే ముందు బుక్ చేసుకోండి మన బడ్జెట్ని బట్టి. చాలా ఎక్స్పెన్సివ్ అయితే చెప్తున్నారు. సో చూసుకొని అయితే బుక్ చేసుకోండి. మాకు తెలిసిన వాళ్ళు ఉండటం వల్ల ఒక ఆశ్రమంలో అయితే రూమ్ చూసుకున్నాము. ఇక్కడ వచ్చేసి ఇది రూట్ మ్యాప్ అండి, ఎలా వెళ్ళాలి గిరి ప్రదక్షిణ అంతా 14 కిలోమీటర్స్ ఎలా ఉంటుందని చెప్పేసి ప్రతి కిలోమీటర్కి అంటే ఎవ్రీ 1 కిలోమీటర్కి ఒక మ్యాప్ అయితే ఉంది. మేమైతే ఆ మ్యాప్ వచ్చినప్పుడు 1 కిలోమీటర్ అయిపోయింది అలా కన్సిడర్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ ప్రతి శివాలయం ముందు ఇలా దీపాలు అయితే వెలిగిస్తూ ఉన్నారండి. నెక్స్ట్ ఇది ఒక ఈ లింగం వచ్చేసి చాలా లోపలికి ఉందనమాట. వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ బయటకైతే వచ్చాము. నెక్స్ట్ ఇక్కడ నుండి మోక్ష మార్గం వరకు అయితే వెళ్ళామండి. మోక్ష మార్గంకి వెళ్తే మోక్షం వస్తుంది, లేకపోతే గిరి ప్రదక్షిణ ఎంత సేపు చేసాం కదా అలసటంతా పోతుంది అని చెప్పేసి అయితే నమ్ముతారనమాట. ఇక్కడ వచ్చేసి ఇలా బయటికి రావాలి. చాలా చిన్నగా ఉంటుందండి. మనం ఇట్లా పక్కకి వంగి అటు నుండి బయటికి రావాలి, స్ట్రైట్గా వస్తే రాలేమన్నమాట. ఇక్కడ చూసి ఇంకా మేము కూడా క్యూలో నిల్చున్నాము. క్యూ అయితే చాలా ఉందండి. అక్కడికి వచ్చేసరికి పాదాలంతా కందిపోయినట్టుగా ఉండి బాగా పెయిన్తో ఉంటూ ఉందన్నమాట. కాకపోతే మళ్ళీ ఇది మిస్ అయితే మళ్ళీ రాలేం కదా అని చెప్పేసి అలానే వెయిట్ చేసి మోక్ష మార్గం నుండి అయితే వచ్చాము. అక్కడ వీడియో అయితే తీయలేదండి. కొంతమంది ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉన్నారు. అలా బయటకు వచ్చేటప్పుడు ఆడవాళ్ళు, పెద్ద వయసు వాళ్ళు ఉన్నారు, ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారని చెప్పి అక్కడ మేమైతే వీడియో ఏం తీసుకోలేదు. జస్ట్ ఒక క్లిప్ అయితే యాడ్ చేశాను ఎలా ఉంటుంది అని. నెక్స్ట్ ఇంకా ఈశాన్య లింగం వరకు అయితే వచ్చామండి. చాలామంది రెగ్యులర్గా గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు ఈశాన్య లింగం గిరి ప్రదక్షిణ అవ్వగానే అష్టలింగాలు కంప్లీట్ అయ్యాయి అని చెప్పేసి ఇంకా అక్కడి నుండి నార్మల్గా వెళ్ళిపోతారంట, అంటే వెహికల్లో అలా వెళ్ళొచ్చు అని చెప్పారు. కాకపోతే మేము స్టార్టింగ్ పాయింట్ నుండి ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడే ఎండ్ చేద్దాం అనుకున్నాము. ఇక్కడికైతే అష్టలింగాలు అయిపోయాయని ఇక్కడ కూడా చాలామంది దీపాలు వెలిగించటము, కర్పూరం వెలిగించటం ఇలా చేశారనమాట. ఇక్కడ కూడా దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని అక్కడి నుండి మళ్ళీ టెంపుల్ దగ్గరికి అయితే స్టార్ట్ అయ్యాము. మేము 8:30కి స్టార్ట్ చేసాము. డిన్నర్కి ఒక 1 hour 1.5 hour time తీసుకున్నాము. దాని తర్వాత మేము రెస్ట్ తీసుకున్నది, టీ కోసం ఆగింది, వాటర్ కోసం ఆగింది. ఎలా అయితేనే 2:30 are 3కి అరౌండ్ 3కి అయితే మాది కంప్లీట్ అయిపోయిందండి దర్శనం. గిరి ప్రదక్షిణ అయితే లాస్ట్ 2 కిలోమీటర్స్ అయితే చాలా ఇబ్బందిగా అయిపోయిందనమాట. ఇంకా శివుడు అంటే కళ్ళలో శివుడిని చూసామన్నమాట. శివుడు కళ్ళ ముందే ఉన్నట్టుగా అనిపించింది, అంత ఇదిగా చూసాము. నెక్స్ట్ అయితే ఇంకా 3 అలా వచ్చిన తర్వాత కర్పూరం వెలిగించి అక్కడైతే కొబ్బరికాయ కొట్టాము. అక్కడ వీడియో తీయాలి, ఫోన్ తీయాలన్నంత ఓపిక కూడా లేదనమాట. నాకైతే లిటరల్గా కళ్ళు తిరిగి చాలా ఇబ్బంది పడ్డాను. దాని తర్వాత 5:30కి అయితే గేట్స్ ఓపెన్ చేశారు. అక్కడే ఉండి క్యూలో వెళ్ళామన్నమాట. 5:30కి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకున్నాము. టెంపుల్లో అయితే వీడియో తీయలేదండి. గిరి ప్రదక్షిణ అయిపోయి దర్శనం అయిపోయిన తర్వాత మా సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. చాలా రీల్స్లో అన్నిట్లో వస్తూ ఉంది కదా ఆఫ్టర్ గిరి ప్రదక్షిణ విజువల్స్ అని, సేమ్ అలానే ఉందండి. కాళ్ళు అయితే చాలా నొప్పులుగా ఉన్నాయి, పాదాలు అయితే అసలు కింద పెట్టలేకపోతున్నాము. లాస్ట్కి దర్శనం చేసుకున్న తర్వాత అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి రూమ్ డీటెయిల్స్ అండి. ఇది ఆశ్రమంలో ఉన్నాము, మౌన ధ్యానాలయం అని చెప్పేసి ఆ ఆశ్రమం అనమాట. మాకు 1 BHK room ఇచ్చారు. 2500 అయితే ఛార్జ్ చేశారండి. 500 ఎక్స్ట్రా ఇస్తే ఏసీ ఇచ్చారనమాట. ఇదైతే రూము చాలా నీట్గా ఉంది. ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching and please do subscribe to my channel. ఇక నుండి వీడియోస్ అనేవి వీక్లీ 1 అయినా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తానండి. Thank you so much for watching. Bye bye.